టెన్ పీస్ తీసుకోవచ్చు.
డిజైన్స్ ఫైవ్ సిక్స్ ఉంటాయి.
Only ninety nine, ninety nine, only two sixty nine, two sixty nine, రెండు వందల అరవై తొమ్మిది ఆఫర్లో ఇది
Ninety nine, just two sixty nine sir. ఆఫర్లు ఉంది, ఆఫర్లు మీనాకారీలు మంచి ఐటమ్ ఉంది. టూ సిక్స్టీ నైన్ కేవలం, చాలా ధమాకా ఆఫర్. అచ్చా, వేరే డిజైన్ కూడా ఉంది దీంట్లో.
వేరే design, three four designs available వస్తుంది. సెట్ టు సెట్ తీసుకోవచ్చు.
Okay,
Only one forty nine, one forty nine, నూట నలభై తొమ్మిది కేవలం.
one forty nine కేవలం కేవలం చాలా చాలా మంచి ఐటమ్ తీసుకొచ్చారు. చూడండి, బాగుంది బాగుంది.
ఇది మనసులో టూ త్రీ డిజైన్స్ అవైలబుల్ వస్తుంది. Only three twenty, three twenty.
Just three twenty.
ఇది కలర్ చార్ట్ వస్తుంది.
ఓకే, కలర్ చార్ట్ కూడా అదిరిపోతున్నాయి, చాలా మంచి కలర్స్ ఉన్నాయి.
ఇది ఫైవ్ కలర్ చార్ట్ వస్తుంది. ఫైవ్ పీస్ తీసుకోవచ్చు.
అచ్చా, six forty nine,
Only six forty nine, six forty nine challenging offer. చూడండి, two designs,
two designs, చాలా మంచి కలెక్షన్ తీసుకొచ్చారు సార్. వాహ్
ఫైవ్ కలర్ చార్ట్ వస్తుంది. ఫైవ్ పీస్ తీసుకోవచ్చు.
వాహ్, six ninety nine.
Only six ninety nine, six ninety nine, ఆరు వందల తొంభై తొమ్మిది.
చూడండి, ఇది చీర. అచ్చా, ఇట్లా బాగుంది సార్ పట్టు బేస్.
ఫోర్ కలర్ చార్ట్ వస్తుంది. ఫోర్ పీస్ తీసుకోవచ్చు. ఓన్లీ త్రీ సిక్స్టీ నైన్ వస్తుంది.
కేవలం త్రీ సిక్స్టీ నైన్. చూడండి,
ఇది మోడల్స్లో త్రీ డిజైన్ వస్తుంది మేడం.
వా, బట్టలో మీకు క్వాలిటీ షైనింగ్ ఉంది మొత్తం.
హండ్రెడ్ పర్సెంట్ క్వాలిటీ వస్తుంది. లైట్ వెయిట్ చీర వస్తుంది.
మంచి ఐటమ్ ఉంది sir.
Six colour chart వస్తుంది. సిక్స్ Piece తీసుకోవచ్చు.
Kalamkari. Hi friends, welcome back to our channel. ఈరోజు వచ్చినామండి అర్షమాన్ టెక్స్టైల్. అర్షమాన్ టెక్స్టైల్లో ఇవాళ అయితే చాలా స్పెషల్ వీడియో అవుతుంది. స్పెషల్ రకాలు ఉన్నాయి. కాటన్ బేస్లో కూడా కావాలంటే మీకు కాటన్ బేస్లో కూడా దొరుకుతాయి ఇక్కడ. సో ఇంకా ఫ్యాన్సీ రకాలు, బనారస్ ఐటమ్స్, ఇలాంటి ఐటమ్స్ చాలా మంచి మంచి వెరైటీస్ ఉంటాయి. సో మీరు ఖచ్చితంగా మొత్తం వీడియో చూడండి. ఇంకా ఏమైనా కావాలంటే స్క్రీన్ పై నెంబర్ ఉంది, నెంబర్కి కాల్ చేయండి, వీడియో కాల్ కూడా చేసి చూడొచ్చు. చాలా పాత షాప్ ఉంది అర్షమాన్ టెక్స్టైల్ అంటే జెన్యూన్ షాప్ ఉంది. సో ఆఫర్లు అంటే మీరు ఖచ్చితంగా మీరు కస్టమర్లకు లాభం చేసుకోవచ్చు, అలాంటి వెరైటీస్ ఉన్నాయి. సో హాయ్ సార్, ఎలా ఉన్నారు? బాగున్నారు మీరు?
బాగున్నారా sir? Hello friend, welcome back to Arshmaan Textile, God Gift Market, first floor, Hyderabad. ఈ రోజులో చాలా ఐటమ్ తక్కువ రేట్లో అవైలబుల్ వస్తుంది మా దగ్గర.
అచ్చా, మంచి హెవీ రకాలు కూడా.
హెవీ రకాలు కూడా వస్తుంది.
అచ్చా, ఆఫర్లో ఉంటాయి సార్. ఇలా సెట్ వైస్ తీసుకోవచ్చా? ఫైవ్ థౌసండ్ బిల్ చేసుకోవాలైనా?
Only one set, single set home delivery పంపిస్తా.
one వన్ సెట్ కూడా తీసుకోవచ్చు మీరు. ఫైవ్ థౌసండ్ బిల్ అలా చేసే అవసరం లేదు. మీరు సెట్ కంపల్సరీ తీసుకోవాలి, సింగిల్ పీస్ అనేది కాదు.
సెట్ కంపల్సరీ.
సో మీరు బెనిఫిట్ తీసుకోవాలి వీడియోలు అంటే ఖచ్చితంగా మీరు చూడండి, మొత్తం వీడియో చూడండి, చాలా బెనిఫిట్ అవుతుంది. సో ఇంకా ఇంకా ఏమైనా వెరైటీస్ కావాలంటే, ఎందుకంటే చాలా వరకు కాటన్ వెరైటీస్ కూడా ఉంటాయి సార్ దగ్గర, అది చూపించాలంటే మీరు వీడియో కాల్ కూడా చేసి చూడొచ్చు, సెలెక్షన్ చేసుకోవచ్చండి. సో సార్ మొత్తం వీడియో చూద్దాం, స్టార్ట్ చేద్దాం.
ఇది ఫస్ట్ వెరైటీ చూడండి మేడం. ఇది కాటన్ వస్తుంది మేడం, చూడండి.
కాటన్లో
వితౌట్ బ్లౌజ్ వస్తుంది. తక్కువ రేట్లో కస్టమర్ బెనిఫిట్ ఐటమ్ ఇది వస్తుంది మేడం, చూడండి.
చూడండి చూడండి.
ఇది కొంగు వస్తుంది. ఆల్వా చీర డిజైన్ ఇది వస్తుంది మేడం, చూడండి. ఐదు కిలో చార్జ్ వస్తుంది. ఇది ఫైవ్ సిక్స్ డిజైన్ వస్తుంది మేడం. మినిమం టెన్ పీస్ తీసుకోవచ్చు.
డిజైన్స్ ఫైవ్ సిక్స్ ఉంటాయి.
Only ninety nine ninety nine తొంభై తొమ్మిది,
Ninety nine అబ్బా చాలా తక్కువ ప్రైస్, మంచి ఆఫర్ సార్, మంచి ఆఫర్లో చూడండి.
చాలా తక్కువ ప్రైస్. బయట షాప్లో మొత్తం మార్కెట్లో ఇది చీర రేట్ నూట పది వస్తుంది. మా దగ్గర ఓన్లీ తొంభై తొమ్మిది, ninety nine.
Ninety nine, just ninety నైన్లో. వా వా
ఇది చూడండి మేడం, ఇది రీనియల్ సిల్క్ వస్తుంది మేడం. చూడండి రీనియల్ సిల్క్.
సిల్క్. ఓకే
ఇది బ్లౌజ్ వస్తుంది, ఆల్ ఇది చీర వస్తుంది మేడం.
అవును చూడండి డిజైన్ చూడండి బాగుంది
చూడండి ఇది లైట్ చీర ఫ్లవర్ డిజైన్ వస్తుంది, స్మూత్ బట్ట.
సార్. మొత్తం ఫ్లవర్ ఫ్లవర్ డిజైన్.
చూడండి
అచ్చా, ఇది పళ్ళు రన్నింగ్లో
ఇది కలర్ చార్ట్ వస్తుంది. ఇది మనతో త్రీ డిజైన్స్ అవైలబుల్ వస్తుంది. మినిమం సెట్ టు సెట్ తీసుకోవచ్చు.
బాగుంది సార్.
ఇది వేరే డిజైన్ వస్తుంది, జిగ్జాగ్ డిజైన్, వేరే డిజైన్, వేరే design.
అచ్చా, వేరే డిజైన్ కూడా ఉంది దీంట్లో.
Three four designs available వస్తుంది. సెట్ టు సెట్ తీసుకోవచ్చు.
Okay,
Only one forty nine, one forty nine, నూట నలభై తొమ్మిది కేవలం, తక్కువ ప్రైస్.
one forty nine కేవలం కేవలం చాలా తక్కువ ప్రైస్ సార్, తక్కువ, మంచి మంచిగా ఉంది.
చూడండి మేడం, ఇది బెంగళూరు సిల్క్ వస్తుంది, బెంగళూరు సిల్క్ వస్తుంది.
బెంగళూరు సిల్క్.
చూడండి లైట్ వెయిట్ చీర వస్తుంది, విత్ బ్లౌజ్ వస్తుంది. చూడండి ఇది కొంగు వస్తుంది, ఇది బ్లౌజ్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే, చాలా బాగుంది సార్. Plain blouse,
All over embroidery design ఇది వస్తుంది madam, embroidery design వస్తుంది.
embroidery design ఇది చూడండి.
కింద ఫ్లవర్ డిజైన్ చూడండి. ఇది మిక్స్ డిజైన్ మిక్స్ కలర్ వస్తుంది. చూడండి Minimum five piece తీసుకోవచ్చు.
Mix design mix colour. Okay,
Only two sixty, రెండు వందల అరవై, చాలా తక్కువ ఛాలెంజింగ్ ప్రైస్ ఇది వస్తుంది.
two sixty rupees, చాలా తక్కువ సార్. ఇది ఫ్యాన్సీ చీర మీరు డెలివరీ చీర ప్రైస్లో ఇస్తుంది
డైలీ వేర్ డైలీ వేర్ చీర ఇది రేట్లు వద్దు.
అలా ఉంది, కానీ మంచి చీర ప్రైస్లో తక్కువ ప్రైస్లో ఇస్తుంది చూడండి. వా వా వా
ఇది చూడండి మేడం, ఇది బనారస్ సిల్క్ వస్తుంది, మీనాకారి డిజైన్, మీనాకారి డిజైన్ చూడండి.
మీనాకారి డిజైన్.
ఇది కొంగు వస్తుంది,
ఓకే చూడండి, వా మొత్తం చూడండి కమ్ వీవింగ్ డిజైన్ మొత్తం.
ఇది జాకెట్ పీస్ వస్తుంది. ఆల్ ఓవర్ వీవింగ్ design ఇది వస్తుంది. చూడండి వీవింగ్ డిజైన్ చూడండి.
బార్డర్ చూడండి ఒకసారి.
ఇది కలర్ చార్ట్ వస్తుంది,
అచ్చా,
లిమిటెడ్ స్టాక్ వస్తుంది మేడం. చూడండి only two sixty nine, two sixty nine, రెండు వందల అరవై తొమ్మిది ఆఫర్లో ఇది వస్తుంది.
just two sixty nine సార్. ఆఫర్లో ఉంది, ఆఫర్లు మీనాకారీలు మంచి ఐటమ్ ఉంది. టూ సిక్స్టీ నైన్ కేవలం, చాలా ధమాకా ఆఫర్లో.
వైభవరి సిల్క్ స్పెషల్ ఐటమ్ ఇది వస్తుంది మేడం.
ఓహోహో,
చూడండి ఇది చూడండి, ఇది కొంగు వస్తుంది, ఇది జాకెట్ పీస్ వస్తుంది, flower design, all over చీర డిజైన్ ఇది వస్తుంది, బాంది డిజైన్ చూడండి.
చాలా మంచి ఐటమ్ ఉంది చూడండి. okay చూడండి బాందిని డిజైన్లో బార్డర్ చూడండి.
కింద ట్వెల్వ్ ఇంచ్ బోర్డు వస్తుంది చూడండి.
ఓకే,
ఇది కలర్ చార్ట్ వస్తుంది,
చాలా ఫ్యాన్సీ ఐటమ్ ఉంది
చాలా ఫ్యాన్సీ ఐటమ్.
చూడండి.
ఆహా,
ఆరు కలర్ చార్ట్ వస్తుంది, ఆరు పీస్ తీసుకోవచ్చు.
Okay,
Only three ten,
just మూడు వందల పది రూపాయలు, త్రీ టెన్లో సార్ ఆఫర్లో ఉంది మొత్తం.
మూడు వందల పది రూపాయలు. చాలా ఐటమ్ ఆఫర్లో వస్తుంది.
ఓహో, నచ్చితే తొందరగా స్క్రీన్ షాట్ తీసి పంపండి. ఇది చాలా మంచి ఐటమ్ చూడండి.
ఇది చూడండి మేడం, ఇది కొత్త వెరైటీ వస్తుంది చూడండి, కలంకారీ వేస్ చూడండి.
ఓహో, కలంకారీ బేస్ చూడండి.
ఇది జాకెట్ పీస్ వస్తుంది,
ఆహా,
ఇది జాకెట్ పీస్ వస్తుంది, ఇది కొంగు వస్తుంది,
ఓకే చూడండి చూడండి సార్, మొత్తం చీర జరీ కూడా ఉంది
జరీ కూడా వస్తుంది, కిందలో బార్డర్ వస్తుంది, కలంకారీ డిజైన్, బార్డర్ డిజైన్ చూడండి.
చూడండి. చాలా మంచి ఐటమ్ తీసుకొచ్చారు చూడండి, బాగుంది బాగుంది.
ఇది మోడల్స్లో టూ త్రీ డిజైన్స్ అవైలబుల్ వస్తుంది. Only three twenty, three twenty, మూడు వందల ఇరవై.
Just three twenty, మూడు వందల ఇరవై రూపాయలు సార్. మంచి మంచి క్వాలిటీ ఐటమ్ ఉంది, ఇది జరీ ఐటమ్ ఉంది, మొత్తం కంప్లీట్ చీరలో కలంకారీ డిజైన్లో ఉంది.
సెట్ టు సెట్ తీసుకోవచ్చు,
కానీ ప్రైస్ కూడా సార్ చాలా challenging price, challenging
challenging price. చూడండి మేడం, ఇది కబీర్ వాళ్ళ కలంకారీ సిల్క్ వస్తుంది మేడం.
కలంకారీలో. ఓహో చూడండి,
కలంకారీ లైట్ వెయిట్ చీర, ఐస్ క్రీమ్ చీర వస్తుంది మేడం చూడండి.
సూపర్ చీర తీసుకొచ్చాను సార్. ఓకే,
ఇది చూడండి,
అచ్చా, పళ్ళు పాటు చూడండి సారీ, అంత బాగుంది మొత్తం కలంకారీ.
ఇది కొంగు వస్తుంది, ఆల్ కలంకారీ డిజైన్ ఇది వస్తుంది.
డాన్సింగ్ డాల్ డిజైన్. ఇది బ్లౌజ్ చూడండి,
సపరేట్ బ్లౌజ్ వస్తుంది,
విస్కోస్ బ్లౌజ్.
సపరేట్ బ్లౌజ్ వస్తుంది మేడం చూడండి. ఇది ఇది కలర్ చార్ట్ వస్తుంది.
చూడండి కలర్ చార్ట్ కూడా చూడండి ఒకసారి.
ఇది మనకు త్రీ డిజైన్స్ అవైలబుల్ వస్తుంది.
మంచి ఐటమ్ ఉంది సార్ కలంకారీ.
సిక్స్ కలర్ చార్ట్ వస్తుంది, సిక్స్ ఫీట్ తీసుకోవచ్చు.
చా, ఓహోహో, three thirty five only,
Only three thirty five, three thirty five, మూడు వందల ముప్పై ఐదు, తక్కువ ప్రైస్.
తక్కువ ప్రైస్. చాలా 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 మంచి ఐటమ్, మంచి కలంకారీలో బేస్లో ఉంది, డాల్ డిజైన్లో, చాలా రీజనబుల్ ప్రైజెస్.
ఇది చూడండి మేడం, ఇది పట్టు చీర వస్తుంది చూడండి,
Paithani border, గ్యాప్ బార్డర్ అది కూడా చూడండి.
Paithani border చూడండి. ఇది కొంగు వస్తుంది, ఆలో చీర డిజైన్, ఇది లైన్ డిజైన్ వస్తుంది. ఇది వర్క్లో బ్లౌజ్ పీస్ వస్తుంది, separate blouse వస్తుంది చూడండి.
వా, blouse separate work blouse, మగ్గం వర్క్ బ్లౌజ్ చూడండి. ఇది చీర. అచ్చా, ఇట్లా బాగుంది సార్ పట్టు బేస్.
ఫోర్ కలర్ చార్ట్ వస్తుంది, ఫోర్ పీస్ తీసుకోవచ్చు. Only three sixty nine, three sixty nine, మూడు వందల అరవై తొమ్మిది, సెట్ టు సెట్ తీసుకోవచ్చు.
కేవలం three sixty nine offer, ఆఫర్ ప్రైస్ ఇది.
ఏపీఎస్ ఆర్టీసీ కూడా పంపిస్తా, టీఎస్ ఆర్టీసీ కూడా పంపిస్తా, all over India service available వస్తుంది.
ఆహా, చాలా బాగా సార్, మంచి తక్కువ ప్రైస్లో మంచి ఐటమ్ తీసుకొచ్చారు చూడండి. రీజనబుల్ ప్రైజెస్ ఉన్నాయి మొత్తం.
ఇది చూడండి మేడం, ఇది బెంగళూరు జాల్ వస్తుంది మేడం చూడండి, బెంగళూరు జాల్ చూడండి, మిక్స్ డిజైన్ మిక్స్ కలర్ చూడండి.
బెంగళూరు జాల్. ఓకే, ఐటమ్ కూడా లైట్ వెయిట్ ఉంటుంది చాలా.
లైట్ వెయిట్ చీర వస్తుంది. ఆల్ ఓవర్ జరీ బేస్లో ఇది ఐటమ్ వస్తుంది మేడం.
చూడండి. ఓకే,
ఇది కొంగు వస్తుంది, ఇది జాకెట్ పీస్ వస్తుంది. ఆల్ ఓవర్ డిజైన్ ఇది వస్తుంది చూడండి.
డిజైన్ కూడా బాగుంది సార్ మంచిగా.
చీర కూడా బాగుంది, డిజైన్ కూడా బాగుంది, రేట్ కూడా బాగుంది.
ఓకే ఓకే, వా వా
ఈ ఐదు కలర్ చార్ట్ వస్తుంది, ఐదు పీస్ తీసుకోవచ్చు. Only three ninety nine,
బా ప్రైస్ కూడా three ninety nine, challenging price ఇది కూడా.
three ninety nine challenging price వస్తుంది.
వా వా మంచి క్వాలిటీ అన్ని బెంగళూరు ఐటమ్ త్రీ నైంటీ నైన్లో ఇస్తుంది చూడండి, బాగుంది సార్. సెట్ కూడా తీసుకోవచ్చు.
వన్ సెట్ హోమ్ డెలివరీ పంపిస్తా.
వన్ సెట్ కూడా మీరు నచ్చితే స్క్రీన్ షాట్ తీసి పంపించండి, తీసుకెళ్ళండి, ఆఫర్లు ఉంది.
ఇది చూడండి మేడం, ఇది మార్కెట్లో రేట్ ఏడు వందల ఇరవై ఐదు వస్తుంది.
అచ్చా,
మా దగ్గర ఉండి సిక్స్ ట్వంటీ ఫైవ్, ఆరు వందల ఇరవై ఐదు.
ఏ వా వా సిక్స్ ట్వంటీ ఫైవ్లో challenging price ఇది కూడా బాగుంది సార్.
Challenging offer six twenty five, challenging price చూడండి. ఇది ఫ్యాన్సీ కొంగు వస్తుంది మేడం చూడండి.
చూడండి, ఫ్యాన్సీ కొంగుడు విత్ టజల్స్ ఉన్నాయి.
ఇది జాకెట్ పీస్ వస్తుంది చూడండి.
ఓకే
ఇది చీర డిజైన్ వస్తుంది.
చూడండి,
ఇది మోడల్స్లో త్రీ డిజైన్ వస్తుంది మేడం.
వా బట్టలో మీకు క్వాలిటీ షైనింగ్ ఉంది మొత్తం.
హండ్రెడ్ పర్సెంట్ క్వాలిటీ వస్తుంది. లైట్ వెయిట్ చీర వస్తుంది. ఇది చూడండి, ఐదు కలర్ చార్ట్ వస్తుంది. ఐదు పీస్ తీసుకోవచ్చు.
Okay, six twenty five ఆరు వందల ఇరవై ఐదు.
Only six twenty five, six twenty five, ఆరు వందల ఇరవై ఐదు.
చాలా మార్కెట్ కంపారిజన్ చాలా బాగుంది ఐటమ్ ఇది, మంచి ఆఫర్లో ఇస్తుంది సార్ చూడండి.
చూడండి మేడం, ఇది సాఫ్ట్ బ్లాటన్ వస్తుంది. ఇది బ్లాటన్
అచ్చా అచ్చా, మొత్తం మీనాకారి డిజైన్ ఉంది చూడండి.
మీనాకారి డిజైన్ చూడండి మేడం.
అచ్చా,
ఇది
వావ్, కొంగు చూడండి ఎంత బాగుంది. పళ్ళు అయితే చాలా గ్రాండ్ ఉంది సార్.
పళ్ళు గ్రైన్ వస్తుంది. ఇది జాకెట్ పీస్ వస్తుంది.
చూడండి, అచ్చా, Complete weaving meenakari design, అచ్చా, సూపర్ కలెక్షన్ సార్.
హ్యాండ్లో ఇది డిజైన్ వస్తుంది చూడండి. complete weaving design ఇది చూడండి. చూడండి, ఇది కలర్ చార్ట్ వస్తుంది.
ఓకే, కలర్ చార్ట్ కూడా అదిరిపోతుంది, చాలా మంచి కలర్స్ ఉన్నాయి.
ఇది ఫైవ్ కలర్ చార్ట్ వస్తుంది. ఫైవ్ పీస్ తీసుకోవచ్చు.
అచ్చా, six forty nine తక్కువ ప్రైస్ సార్ చాలా.
Only six forty nine, six forty nine challenging offer, తక్కువ ప్రైస్లో.
ఓహోహో, మంచి.
ఇది షోరూమ్ ఐటమ్ వస్తుంది. షోరూమ్ దగ్గరలో ఇది ఐటమ్ రెండు వేలు ప్లస్ వస్తుంది.
అవును సార్, కానీ ప్రైస్ చాలా ధమాకాదారం ఉంది.
ధమాకా ఐటమ్ వస్తుంది మేడం. ఇది చూడండి మేడం, ఇది ప్యూర్ బ్లాటన్ వస్తుంది.
వా వా ప్యూర్ బ్రాడ్ చూడండి,
ప్యూర్ బ్లాటన్ చూడండి, మీనాకారి డిజైన్ ఇది చూడండి.
సూపర్ కలెక్షన్ ఉంది చూడండి. ఇది విత్ హెవీ టజల్స్ ఇచ్చారు చూడండి దాన్ని.
కొంగు కూడా లట్కన్ వస్తుంది చూడండి. ఇది ప్లెయిన్ జాకెట్ పీస్ వస్తుంది.
ఓకే, ప్లెయిన్ జాకెట్లో బార్డర్ మీకు.
ఇది కూడా వస్తుంది. ఇది అలవ చీర డిజైన్ ఇది వస్తుంది. ఇది చూడండి, ఇది మనం టూ డిజైన్స్ అవైలబుల్ వస్తుంది చూడండి.
అచ్చా, డిజైన్ చూడండి, Two designs,
Two designs
చాలా మంచి కలెక్షన్ తీసుకొచ్చారు సార్. వాహ్
five colour chart వస్తుంది. ఫైవ్ పీస్ తీసుకోవచ్చు.
వాహ్, six ninety nine
Only six ninety nine, six ninety nine, ఆరు వందల తొంభై తొమ్మిది. సెట్ టు సెట్ తీసుకోవచ్చు.
సూపర్, చాలా మంచి ఆఫర్లు ఇస్తుంది సార్ మీరు, చాలా మంచి ఆఫర్ ఉంది.
చాలా మంచి ఆఫర్ వస్తుంది.
చాలా మంచి ఆఫర్లో మీకు మంచి చీర తీసుకొచ్చారు చూడండి.
ఇది షోరూమ్ మేడం, ఇది షోరూమ్ ఐటమ్ వస్తుంది. షోరూమ్ దగ్గరలో ఇది ఐటమ్ రెండు వందల యాభై ప్లస్ వస్తుంది. రెండు వందలు, రెండు వేలు, మూడు వేలు ఇది వస్తుంది.
అవును,
మా దగ్గర హోల్సేల్ షాప్ వస్తుంది, మాది హోమ్ మ్యానుఫ్యాక్చర్ వస్తుంది.
చాలా బాగుంది సార్, మంచి item offer.
Only six ninety nine.
బయట మార్కెట్ చాలా ప్రైస్ చూడండి, దీన్ని ఇక్కడ సార్ అయితే చాలా రీజనబుల్ ఇస్తుంది. సో ఇంకా చాలా ఇలాంటి రకాలు ఉన్నాయి చూడండి. చూడండి ఇంకా చాలా మంచి మంచి రకాలు ఉన్నాయి మీకు. కాటన్ బేస్లో కూడా కావాలంటే ఇక్కడ సార్ దగ్గర ఉన్నాయి. సో మీరు మొత్తం చూడండి చూడండి ఈ కాటన్ ఉంది, ఇక్కడ కాటన్ వెరైటీస్ కూడా చాలా ఉన్నాయి సార్.
చాలా ఉన్నాయి. అవును,
సో ఈ కాటన్ వెరైటీ కూడా ఇంకా వీడియోలో ఎంత ఎంత సార్ ఇది?
మూడు వందల యాభై వస్తుంది. మూడు వందల యాభై బాందిని డిజైన్లో ఇది వస్తుంది.
త్రీ ఫిఫ్టీలో మంచి కాటన్లో సార్ వెరైటీ చాలా చూపించలేరు. ఇలాంటి ఇది బాందిని డిజైన్లో ఇది two two thirty two thirty ఇది కూడా ఛాలెంజింగ్ ప్రైస్.
రెండు ముప్పై, two thirty. మొత్తం మార్కెట్లో రెండు వందల యాభై వస్తుంది.
అవునవును, ఇది టెన్ పట్టి.
టెన్ పట్టి
చాలా బాగుంది సార్.
రెండు వందల నలభై, hundred by hundred pure cotton రెండు వందల నలభై, two forty.
Two forty two forty చాలా మంచిగా ఉంది సార్. మంచి కాటన్లో కూడా చాలా రకాలు ఉన్నాయి. మీరు షాప్కి విజిట్ చేయండి, విజిట్ చేస్తే ఇంకా చాలా బాగుంటాయి. లేకుంటే ఆన్లైన్ కూడా పర్చేస్ చేస్తే స్క్రీన్ పైన నెంబర్ ఉంది. ఛాలెంజింగ్ ప్రైజెస్లో వీడియోలో మంచి రకాల అర్షమాన్ టెక్స్టైల్ చూపించారు. ఖచ్చితంగా మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you sir.